ఆచారము అనేటటువంటి మాటకి అర్థము మనిషి ఎలా ప్రవర్తించాలో, ఎటువంటి నడవడిని పొంది ఉండాలో, తాను ఎలా కర్మాచరణం చెయ్యాలో, తాను ఎలా బ్రతకాలో చెప్పేటటువంటి నియమముల యొక్క సమాహార స్వరూపమునకే ఆచారకాండ అని పేరు. ఆచారమే నిజమునకు ధర్మం. అందుకే ఆచార ప్రభువు ధర్మ, ఆచారము నుండే ధర్మము ఆవిర్భవించింది. ఇందులో మీరు ఒక విషయాన్ని జాగ్రత్తగా గమనిస్తే, ఆచారం అనేటటువంటిది కేవలం బయట కర్మగా మిగిలిపోవడం కోసం వచ్చిందా, ఆచారము మనసుని శుద్ధి చేయడం కోసం వచ్చిందా అన్న ప్రశ్న వేసుకున్నప్పుడు, ఆచారము దేని కొరకు వస్తుంది అంటే మనసుని శుద్ధి చేయడం కోసం వస్తుంది, మనసుని సంస్కరించడం కోసం వస్తుంది, మనిషి మనిషిగా బ్రతికేటట్టు చెయ్యడం కోసం వస్తుంది, మనిషి యొక్క మనస్సు పవిత్రమవడం కోసం వస్తుంది. మనిషి మనసు పవిత్రమైందనుకోండి, ఆర్ద్రతని పొందిందనుకోండి, సంస్కారవంతమైందనుకోండి, అది మంచి ఆలోచనలు చేస్తుంది. మంచి ఆలోచనలు మనసులో కలిగినప్పుడు మంచి పనులు చేస్తాడు. మంచి పనులు చేసినప్పుడు ఈశ్వరుని యొక్క కృపకు పాత్రుడవుతాడు. ఆ మంచి పనులకే పుణ్యకర్మ అని పేరు. ఇందులో మీరు ఒక్కటి ఆలోచించండి, కేవలము ఆచారం అనేటటువంటిది బాహ్యంలో ఇలా ఉండు అన్నది ఒక యాంత్రికంగా, అది ఒక తంతుగా మాత్రమే చెయ్యడం వరకు మిగిలిపోయి దాని ప్రభావం మనస్సు మీద ఎంత మాత్రము లేదనుకోండి, అప్పుడు ఆ ఆచారము వలన ఉపయోగం లేకుండా అయిపోతుంది. కానీ నిజానికి బాహ్యంలో ఉండేటటువంటి ఆచారము ఏదైనా కూడా మనసుని ప్రభావితం చెయ్యడం కోసమే వస్తుంది తప్ప అసలు మనసుని ప్రభావితం చెయ్యకుండా ఉండడం కోసం, కేవలం ఒక తంతుగా మిగిలిపోవడం కోసం ఏ ఆచారము రాదు. మీరు జాగ్రత్తగా గమనిస్తే ఆచారహీన న పునాతి వేదాహ అంటారు. వేదమంతా చదువుకున్నప్పటికీ దాన్ని ఆచరణలోకి తీసుకుని రాకపోతే దాని వలన వ్యక్తి సంస్కరింపబడడు. వేదమంతా చదువుకున్నప్పటికీ కూడా ఆయన వేదము చేత రక్షింపబడడు అని చెప్తోంది. అంటే తెలుసుకోవడం ఎంత ప్రధానమో దాన్ని పాటించడం అంత ప్రధానం. అందుకే దానికి ఆచారము అనేటటువంటి మాట వచ్చింది. ఈ ఆచారమునందు ఒక విశేషం ఉంటుంది. మొట్టమొదట మనసుని సంస్కరించడం కోసం ఆచారాన్ని ప్రారంభిస్తాడు. ఏదో నిద్ర లేవగానే శ్రీహరి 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 అని మూడు మాటలనండి అన్నాను అనుకోండి, అలా ఆచరించడం ఒక పద్ధతి. మొట్టమొదట్లో తెలిసో తెలియకో శ్రీహరి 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 అంటూ నిద్ర లేచాడు. కానీ శ్రీహరి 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 అంటూ నిద్ర లేవడం వెనక ఉన్నటువంటి ప్రయోజనం ఏమిటి అన్నది ఎప్పుడో ఒక ప్రశ్న అంకురించింది. దీన్ని ఎవరో పెద్దల్ని అడిగాడు. నిద్ర లేచినప్పుడు శ్రీహరి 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 అంటూ నిద్రలే అనడానికి ఇది కారణం అని తెలుసుకున్నాడు. ఇప్పుడు ఆ తెలుసుకున్న కారణం ఏం చేసిందంటే మనసుని ప్రభావితం చేసింది. ఆ మనసు ప్రభావితమైనప్పుడు మనస్సు శుద్ధమవుతుంది, మనసు పవిత్రమవుతుంది. మనసు పవిత్రమైందనుకోండి, చేసేటటువంటి కర్మలు పవిత్రములవుతాయి. ఆ చేసేటటువంటి పని, ఆచరిస్తున్నటువంటి పని మనసు మీద ఏ ప్రభావం చూపించకుండా కేవలం భగవన్నామం పలకడం కూడా మంచిదే, అది ఎప్పటికైనా దాని ప్రభావం అది చూపిస్తుంది. కానీ సుదీర్ఘకాలం పాటు అదొక తంతుగా మిగిలిపోవడం మాత్రం ఆమోదయోగ్యమైనటువంటి విషయం కాదు. ఆచారంతో మొట్టమొదట మొదలుపెట్టినటువంటి వ్యక్తి పండిపోయేటటువంటి స్థితికి వచ్చిన తరువాత ఇక ఆచారంతో సంబంధం లేని స్థితికి ఎదిగిపోతాడు. అది సనాతన ధర్మంలో ఉండేటటువంటి అత్యద్భుతమైన విశేషం. ఏదో ప్రారంభంలో నిద్ర లేవడం దగ్గర నుంచి ప్రాతస్మరామి శ్లోకాలు చదువుకోవడం, యోగాసనాలు వెయ్యడం, స్నానం చెయ్యడం, పంచె కట్టుకోవడం, ఉండవలసినటువంటి రీతిలో తిలకధారణ చెయ్యడం, ఆ తర్వాత పూజ చెయ్యడం, అగ్నిహోత్రం చెయ్యడం, ఇదంతా కూడా మనిషి ఎలా బ్రతకాలని చెప్పబడిందో అలా ఆచరిస్తూ వెళ్ళాడు.